శ్రీనివాసరెడ్డి గారు ఎగ్ ఫ్రూట్ పెట్టారు ఈ ఎగ్ ఫ్రూట్ అనే క్రాప్ నాకు తెలిసి మొత్తం ఆంధ్ర తెలంగాణలో ఎవరు వేయలేదండి మీరే మొట్టమొదటి సార్ అనుకుంటారు అవును ఎందుకు ఎందుకు అంటే సర్చ్ చేసాను అంటే ఈ ఎక్స్పీరియన్స్ చేసిన రైతు ఉంటే పోదామని అదే అదే మనకి ప్రాక్టికల్ గా ఫీడ్బ్యాక్ అవును సార్ ఎట్లా ఒకవేళ పెట్టుంటే ఎట్ట పెట్టారు ఎట్ట పెంచారు మొత్తం అనుభవాలే కదా సార్ ఇక్కడ ఏం నర్సరీకి పోయి అతన్ని తలలు వండ ఒక సంవత్సరం తింటాను నేను అతను అక్కడ మొక్కలు ఇక్కడ మొక్కలన్నీ గ్యాదర్ చేసి చూడండి సంవత్సరం పట్టింది సార్ అడిగిలో పెట్టుకున్నా అట్ ఎనీ కాస్ట్ నేను దాన్ని ప్లాన్ చేయాలి చెట్లు అంతా ఎర్రగండే సార్ మన రాళ్ళు ఎర్రగండే ఇది ఏదో మందులు పోసాము ఇప్పుడు వాకులు తిరుగునే అదే తిరుపతి మందు అంటే సార్ వాళ్ళది సార్ వాళ్ళది ఎప్పుడు ఈ మందు బాగా బలం వస్తుంది ఇప్పుడు ఈ కలుపు మటుకు తీసేయాలి అప్పుడు ఎందుకంటే లేకపోతే ఇది కూడా బాగా పెరిగిపోతుంది కలుపు మటుకు తీసేపోతే కలుపు కూడా బ్రహ్మాండంగా మనం ఇచ్చేదే బలానికి తిరుపతి మందు సార్ రెండు వాటికి పోసిన రెండో రోజులాగా మళ్ళీ వచ్చినాడు తిరుక్కున్నాడు రెండు మాటలు పోసాన్నావు కదా ఎన్ని రోజులు గ్యాప్లో పోసావు నూటి బజలకు వారం వారం ఇవ్వద్దు వారం వారం కాదు వారం ఇరవై రోజుల మీ రెడ్డి దగ్గర డబ్బులున్నాయని పోయాకే కొంచెం బాగా పోసేసింది ఒక సూరు పోయినప్పుడు ఇదే విధంగా మొదలు చుట్టూ పోసేసి తడిపేసింది ఒక అర్ధ లీటర్ ఎన్నో ఒక తర్వాత నువ్వు వంద లీటర్లకు అంతే సార్ అంతే సార్ మళ్ళీ మనకు వెంట వెంటనే అక్కర్లేదు సార్ రెండు బారి పొసాక ఎందుకు ఉందంటే దీనికి మళ్ళీ ఏదో ప్రాబ్లం ఉంది అందుకని మీరు పోసేటప్పుడు నేను ఎందుకంటే అదే చెప్పేది నేరుగా మొదలు చుట్టుకునే పోయాలి పోసేటప్పుడు ఈ విధంగా థర్డ్ ఉండాలి చేసేది ఏం చేస్తామంటే ఈ గోమూత్రం ఒకటి పోతాం అంతే అవును అప్పుడప్పుడు మీది అంతే అంతే సార్ ఇంక వేరే ఒక స్ప్రేయింగ్ లేదు ఒక ల్యాండ్ రోజులకు ఒకసారి నీళ్ళు నీళ్లు ఓకే సార్ ఇది ఎక్క ఏ ల్యాండ్ కైనా సూటబుల్లా అంటే మీరు భోజనం బాగా కొట్టుకోవాలా హైట్ గా అంతే అంటే ఇలా లూజ్ స్థాయిలో ఉంటే బాగుంది రూట్ ఉండాలి రూట్ లోపలికి పోవాలి దానికి ఏం రెండు రోజులకి ఒకసూరి క్రాప్ వస్తుంది సరే ఇదా ఇది యాక్చువల్ గా మీరు మనం ఇప్పుడు అట్లా మొక్క పోయి మొక్క నాటాం అట్లా కాకుండా ఇది నాటాం అనుకోండి ఇక్కడ నాటితే మేము డిస్టెన్స్ ఎక్కువ పెట్టినాం చూద్దాం అనేసి ఎందుకంటే క్వాలిటీ ఆఫ్ రూట్ కోసం అదర్వైజ్ ఇక్కడే పెట్టామనుకోండి గొగ మొక్క నీకు టూ ఇయర్స్ పెట్టా ఇది ఇంకా అదృష్టం సార్ ఇది రేట్ అనేది మేము మా ప్రయత్నం ఏంటంటే ఉన్న దాంట్లో ఇప్పుడు ఎట్లా అంటే బెస్ట్ ఎత్తుకోవాలంటారు చూడండి ఇది ఇన్ని లక్షలు వచ్చాయి అన్ని లక్ష్యాలు వచ్చాయని రైతులు అవును సార్ చాలా మంది వదిలేదు నట్టినారు ఇప్పుడు కొనేవాడు ఉన్నాడో లేదు కూడా తెలియదు నాకు మేమైతే ఓ రిస్క్ తీసుకొని దాంట్లో క్వాలిటేటివ్గా పండిద్దామనే ప్లాన్తో మేము డిస్టెన్స్ పెట్టుకుని దాటుకున్నాం అలిగిరి స్వామి అని మీకు ధర్మస్థలు దాటిన తర్వాత ఊరైంది దగ్గర దగ్గర అక్కడ నుంచి మళ్ళీ ఒక వంద యాభై దాకా ఉంటుంది ఒక్కడనే సార్ వెహికల్లో దారిలో మా ఫ్రెండ్ వచ్చాడు కదా ఆ రోజు వాడిని ఎక్కించుకున్నా వాడు చాలా వాల్యూమ్ చేస్తాడు చాలా బిగ్ బిజినెస్ మ్యాన్ వానికి పిచ్చింది వ్యవసాయం కాకపోతే పిచ్చి వరకే ఉన్నాడు కానీ ప్రాక్టికాలిటీలోకి రాలేదు నేను ప్రాక్టికాలిటీలోకి వచ్చిన వాడు వాడు తోడు వచ్చినాడు ఎక్కడి నుంచి కృష్ణగిరి నుంచి అక్కడి వరకు ఇద్దరం పోయినాం నా దగ్గర శాంటే అప్పుడు మొక్కలు వేసుకున్నా వెయ్యి మొక్కలు కారులోనే వేసుకొని మొత్తం ఆ రోజు నేను జర్నీ చేసింది పన్నెండు వందల యాభై కిలోమీటర్లు సార్ నా ఒక్కరే ఒక్కరినే ఎక్కడ నుంచి బెంగళూరు స్టార్ట్ అయ్యి అడిగి మొక్కలు ఎత్తుకొని వీడికి అర్ధరాత్రి ఒట్టినరకు వచ్చి దిన ఈ మొక్కలు అంటే ఒకసారి అనుకుంటాం కదా సార్ ఈ పొద్దునకి మళ్ళీ పొద్దున్నే ఆరు గంటల అగ్రికల్చర్లో కమిట్మెంట్ లేకపోతే సార్ నోట్ టుమారో సార్ లేకపోతే వర్క్ జరగదు సార్ తిరుపతి మందు సార్ వాళ్ళదే మన తిరుపతి మంది తిరుపతి మంది అంటాయ మీ ఫ్యాను ఎందుకంటే జామ చెట్లు మునిగి అసలు దెబ్బతిన్నేటి ఆయన ప్రాక్టికల్ ప్రాక్టికల్గా చూసాడు మొత్తం పండాకొచ్చి ఆ చెట్లు కొన్ని చూద్దాం నాటికి రెండు సార్లు పోపించాం ఇప్పుడు ఒకటి ఉన్నట్టు పూర్తిగా పోయిన చెట్లు అది ఇంకా రాని పూర్తిగా పోయింది సో నేను అందుకని మా నాకంటే కూడా మా వాళ్ళు మీకు బాగా చెప్తారు మీ ప్రాక్ గురించి ఒకటే ఒకటి మీరు ఏంది ఏం కదా తెలియదు తిరుపతి మందు ఇంతకంటే కొమ్మలు ఇంకా మట్టలు ఇంకా ఇంతకంటే డబుల్ ఉన్నాయండి కింద ఇలాగున్న దానికి వేస్తే బతికిపోయింది కానీ ఒక ట్వంటీ పర్సెంట్ అందులో లైఫ్ ఉందండి ఇప్పుడు దీన్ని ఏం చెప్తామండి లైఫ్ కనుకుంటే ఉండాలి దీన్ని బతికి చేద్దాం సారు ఈ గడి తీసేసి ఇక్కడ ఇక్కడ చుట్టూ పాది కట్టాల ఇంత దూరంలో అది నియర్లీ సిక్స్టీన్ లీటర్స్ ఉంటది లీటర్ పది ఎమ్ఎల్ఏ తగ్గే చెట్టు నీళ్ళు మూడు వందల ఎంఎల్ అండి చెట్టు చెట్టుకు అట్లా చెట్లు చెట్లకు ఇట్లాండే చెట్టు ఇట్లా చెట్లు చేయాలి అది పార్క్ ఆడతాయి ఈ బాగుండే చూస్తే పార్క్ కళలో పడుతున్నాయండి అవును ఎగురుతున్నాయి ఉన్నట్టు ఇక్కడ చుట్టుపక్కల అక్కడ లేదండి కాయ ఉన్న తీపి కానీ ఏది మా దానికి ఒక్కటి చెడగొట్టింది ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇట్లా పాడవుతున్న చెట్లకి మీరు ఎప్పుడు కొమ్మలు తెతే నరికేయద్దు ఈ కొమ్మలు కట్ చేయొద్దు ముందు పోయి నేను చెప్పిన విధానంలో ముందు పోసి కొత్త చిగురులు వచ్చిన తర్వాత మాత్రమే కొమ్మలు కట్ చేయండి ముందుగా కట్ చేయద్దు ముందుగా కట్ చేస్తే ఇంకా స్పీడ్గా ఎండిపోతుంది మొక్క ఇదే ఇప్పుడు కొత్త మళ్ళీ దీంట్లో దీనికి వచ్చిన రోగం ఇదో చూడు మళ్ళీ దీనికి అనుకున్నది పిండల్ పిండల్ ఈ పంట తీసినాకేం పంట పెడతారు మళ్ళీ ఇంకేం మెరప తీసేసినెక్స్ట్ ఏదో నేర్చుకుంటాం అండ్ మళ్ళీ మళ్ళీ ఈ టైం వచ్చినప్పుడు మెరుపు వేస్తారు మెరిపోయాము ఇంకా పైరుకి వెళ్ళిపోతుంది సంవత్సరం గ్యాపిస్తాం మెరుపాకు మంచిగా అప్పుడు మీరు తర్వాత దీని తర్వాత వేరే పంట మార్చినప్పుడు ఆ పంట మీరు మీరు వేసిన అంట తెగల వచ్చి మొత్తం పోయింది శనగ అవును పోద్ది పోద్ది మొదట్లో బాగా వస్తుంది లాస్ట్ అయ్యేటప్పుడు పోద్ది ఏం లేదు ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు మీరు వేసిన ప్రతి మందు నెక్స్ట్ మీరు పెట్టబోయే పంట మీద ఎఫెక్ట్ చూపిస్తుంది ఒక బిట్ ఒక ఎకరా నాకు పదహారుజాలు వస్తాయి దానికి ఏంటి నాలుగు లీటర్లు తీసుకోండి నాలుగు కదా ఐదు తీసుకోండి మూడు లీటర్లు పొలం మీద ఇసుకలో కలిపి చల్లిచ్చి నీళ్ళు పెట్టండి మూడు కేజీలు ఆ మూడు లీటర్లు మూడు లీటర్లు ఇసుకలో కలిపి పొడి పొడిగా కలుపుకునేసి సాలల్లోకి కలిపితే ప్రాబ్లం అసలు వేరే కెమికల్ దీంతో అసలు టచ్ చేయకూడదు ప్లస్ ఇది వేసే ముందు వెనక కానీ ఒక వారం రోజులు కనీసం వారం అయినా పర్లైజర్ ఓకే ఈ రెండు ఆచరించాలి ఒకటి మూడు లీటర్లు ఇసుకలో కలుపుకొని సాలలకి చేపించి నీళ్ళు పెట్టేసుకోండి తర్వాత రెండు లీటర్ సార్ నీళ్ళు నిలుస్తాయంటే చల్లుకోవచ్చు అంటే ఏం బురదలో ఉంటుంది పార్క్ నీళ్లు కడతానే ఎరడి బురదకి చల్లి అంటే ఆ రోజు కడతా అది రెండు లీటర్లు ఉంటది ఒక ఎకరాకి మీరు స్ప్రే చేయటానికి ఎన్ని లీటర్లు నీళ్లు పడతాయి మేము ఇరవై ఎకరాకి వచ్చేసి పది ట్యాంకులు రెండు వందల లీటర్లు పడతాయి రెండు వందల లీటర్లు రెండు లీటర్లు స్ప్రే చేసేసి రెండు లీటర్లు రెండు వందలు రెండు లీటర్లు ఇరవై ట్యా పది ట్యాంకులలో కలిపి చేయాల రెండు వందల లీటర్లకి ఒక లీటర్ వంద లీటర్లు రెండు లీటర్లు రెండు వందల లీటర్లు స్ప్రే చేయండి మూడు లీటర్లు కింద వేయండి పదిహేను రోజుల తర్వాత సార్తో చెప్పండి లేదని మాకు చెప్పండి మీకు నచ్చితే బాగుందంటే బాగుందని చెప్పండి లేదంటే బాగాలేదండి మీరు ఈ విధంగా చెప్పారని చెప్పండి మొహమాట లేకుండా చెప్పండి ఏది వచ్చింది ఏ రిజల్ట్స్ వచ్చింది ఇప్పుడు చేసే ముందర కూడా ఫోటో తీయ అందరికీ నమస్కారం ఇవాళ గ్రామ బజార్ బృందం రెడ్డి గారి ఊర్లో అల్లూరి దగ్గర ఈ ఏంటనంటే ఈ ఒక్క క్రాప్ కాదు మల్టిపుల్ క్రాప్స్ ఈయన దగ్గర ననారి జామ మునగ తర్వాత మిర్చి నేరేడు అన్నీ ఉన్నాయి తర్వాత అన్నిటికంటే ఏంటనంటే మేము ఎక్కడో చిక్మగళూరు దగ్గర ఎక్కడో ఒక ఒకటి రెండుగా చూసాం కానీ ఒకటిన్నర ఎకరం ఎగ్ ఫ్రూట్ ఫామ్ పెట్టిన మొట్టమొదటి రైతు ఈయనే అయ్యి ఉంటారు నాకు తెలిసి డెఫినెట్గా అయితే ఆంధ్ర తెలంగాణలో మటుకు ఈయనే ఆ కర్ణాటకలో ఎక్కడైనా ఉంటే ఎవరు లేరు ఇవన్నీ కూడా ఈయన కెమికల్స్ చాలా తక్కువ వాడుతూ లేకపోతే కెమికల్స్ వాడకుండా చేయాలి అని ఉన్నారు ఈయన బాగా ఎక్కువ తిరుగుతూ ఉంటారు వ్యవసాయంగా కానీ లేకపోతే వ్యాపారంగా కానీ కానీ మిగతా రైతులందరూ కూడా ఆయనకి తెలిసింది షేర్ చేసుకుంటూ ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటారు అట్లా ఒక వరి రైతుకి ఇచ్చారు ఇట్లాంటి ఫామ్ చూడటానికి చాలా నాలెడ్జ్ ఫామ్ అనమాట ఇది ఈ ఏరియాలోకి వస్తే ఈ ఎవరైనా సరే శ్రీనివాసరెడ్డి గారి ఫామ్ చూడాలి చూస్తే ఎంతో బాగుంటుంది ఇప్పటికీ నాకు ఒక చిన్నది మునగేశారు మునగలోనేమో బత్తా వేశారు అసలు మునగ ఎంత కళగా ఉందంటే అది పచ్చగా ఉండి ఇంకా కళ్ళకి ఎంతో ఆనందంగా ఉన్నట్టుంది చాలా సంతోషం శ్రీనివాసరెడ్డి గారు మీకు ఇట్లాగే ప్రకృతి కరుణిస్తుంది భగవంతుడు కరుణిస్తాడు అందంగా జరగాలని ఇప్పుడు వాళ్ళ ఊరే ఎర్ర ఎర్రారెడ్డి ఆయనకి ఇదిగో ఇలాగుందని ఆయన మొదటి మంది వాడినప్పుడు అన్నా బాగోలేదన్నాడు ఆయనే మొహాటం లేకుండానే చెప్తాడు ఆయన కానీ ఇప్పుడు చాలా తేడా కనపడింది అంటున్నాడు ముఖ్యంగా మిర్చి రైతులందరికీ ఒకటి మాకు ఆ రైతుల దగ్గరికి వెళ్ళినప్పుడు బాధ ఏంటంటే ఇన్ని లక్షలు ఖర్చు పెట్టేస్తున్నారే అని చెప్పి ఇది మారటం చాలా కష్టం నెమ్మదిగా అయినా మారుతూ ఉంటారు మీలాంటి వాళ్ళు ఇనిషియేటివ్ తీసుకుంటే ఇలా జరుగుతుందని ఆశిస్తూ ఇంకో రైతు దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళ వివరాలు కూడా మీకు తెలియజేస్తాం సెలవు